మనము మన గౌరవనీయులు కాలువ శ్రీనివాసరావు గారిని ఎందుకు గెలిపించుకోవాలా అనే సందర్భం వస్తే కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మనం ఇక్కడ చాలా కష్టపడి ఇక్కడ పనులు లేక వేరే ఊరికి పోయి అక్కడ చాలా కష్టపడి మా రాయదుర్గంలో ఏదో ఒక స్థలమో జాగా తీసుకొని అక్కడ ఏమన్నా రిజిస్ట్రేషన్ చేసుకొని చేసుకుందామమ్మా, భవిష్యత్తులో వయసు అయిన తర్వాత అక్కడ పోయి మనం స్థిర నివాసం ఏర్పరచుకుందాము అని ఒక జాగా తీసుకుంటే, ఆ జాగా తీసుకున్న తర్వాత మనకి ఒరిజినల్ డాక్యుమెంట్ అనేది ఇప్పుడుండే ప్రభుత్వం వస్తా వస్తా ఇయ్యదు. ఇది నూటికి నూరు శాతం జరిగే పరిస్థితి. తర్వాత ఏమంటే ఆల్రెడీ దీన్ని వాళ్ళు ఒక ఆన్లైన్ కింద పెట్టేస్తారు. ఒరిజినల్ డాక్యుమెంట్ అని ప్రభుత్వం వారు పెట్టుకుంటారు, మీకు కేవలం ఒక జిరాక్స్ కాపీ ఇస్తారు, ఆన్లైన్ లో మీ పేరు మాత్రమే కనిపిస్తుంది. మీరు దాన్ని ప్రూఫ్ చేసుకోవాలంటే మేము ఒక అధికారులను పెడతాము, వాళ్ళ దగ్గర పోయి మీరు ప్రూఫ్ చేసుకోవాలా అనే సందర్భం అయితే వచ్చింది. కానీ మా సంఘ సభ్యులు కానీ, మా ఇతర తోటి దస్తావేజ్ విలేకరులు కానీ, వ్యక్తులు కానీ దీనిపైన హైకోర్టుకు పోయి ఈ జిరాక్స్ కాపీ ఇచ్చే పద్ధతిని స్టే తెచ్చిన దానికోసము ఈ రోజు మేము దానికి సంబంధించిన ఒరిజినల్ పత్రాలన్నీ, మా యొక్క ఆస్తుల యొక్క దస్తావేజులన్నీ, ఒరిజినల్ దస్తావేజులన్నీ మా ఇంట్లో ఉంటున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ ఒరిజినల్ పత్రాలు నా దగ్గర ఉంటే నీకు రాత్రి నిద్ర వస్తుందా? ఇదే పరిస్థితి. వాళ్ళు ఎప్పుడు వేస్తారో, ఎప్పుడు ఏ ప్రభుత్వ ప్రాపర్టీ కుదువు పెట్టి ఎనిమిది వేల కోట్లు అప్పు చేసి ప్రజలకు ఇచ్చామని చెప్పి వాళ్ళు దోచుకొని తింటారో ఇది ఎవరికి తెలియదు. భవిష్యత్తులో జరిగే కార్యక్రమం అయితే ఇదే. వాళ్ళు ఒరిజినల్ పెట్టుకుంటారు, మనకి జిరాక్స్ కాపీ ఇచ్చి తర్వాత కుదువు పెడతారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ విధానం ఎట్లుందంటే సబ్ రిజిస్టర్ సంతకమే అవసరం లేదు, పార్టీ సంతకాలు అవసరం లేదు, కేవలం మీ ఆధార్ కార్డు ఉంటే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది, మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా వస్తా వస్తా ఓటీపీ ద్వారా చేసే పరిస్థితులు వస్తాయి. ఓటీపీ ద్వారా అంటే ఏమీ లేదు, మిమ్మల్ని కూర్చోబెడతారు, మీ ఓటీపీ చెప్పంటారు, ఓటీపీ చెప్తే మీ ఆస్తి రిజిస్ట్రేషన్ అయిపోయినట్లే. మీరు ఎవరు కమ్మినారు, ఎవరు కూతురు పెట్టారు, మీకు డబ్బు ముట్టిందే, ఇవన్నీ ఏమీ తెలిసలేదు, మీ ఆస్తి ఇంకొకరికి అయిపోతుంది. ఇలాంటి చెత్త కార్యక్రమాలు ఏదైనా చేస్తుందో ఈ ప్రస్తుత ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ పరిస్థితులు మార్పు చేయాలనే దాని విషయంలో ఒకటి గురించి మా మినిస్టర్ గారిని కోరుకుంటున్నాను. తర్వాత ఈ భూమి భూమి గురించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది కూడా ఒక చెత్త.
అనవసరమైన పల్లెల్లో సర్వే పేరుతో అన్ని తగాదాలు పెట్టి ఏ ఒక్కరిని, ఒక ల్యాండ్ ఓనర్ని కానీ ఒక సైట్ ఓనర్ని కానీ పిలవకుండా సర్వేలకి వాళ్ళందరూ వాళ్ళ ఇష్టానుసారం సర్వే చేసి వాళ్ళు చూపిందే కొలత, వాళ్ళు ఇచ్చిందే పాస్ పుస్తకము, వాళ్ళు ఇచ్చిందే హక్కు. వాళ్ళకి తక్కువ ఎక్కువ ఈ భూమి తక్కువ ఉంటే ఈ పక్క దాంట్లో పోతే వాడిని జరిపి వాడికి సక్రమమైన హద్దులు వేసి ఇస్తే అది ల్యాండ్ సర్వే అంటారు. ఆడ ఎంత భూమి ఉంటే అంతే ఇస్తే ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి పది ఎకరాలు ఇచ్చినారు, పది ఎకరాలు ఉన్న ఐదు ఎకరాలు ఇచ్చినారు. దీనికన్నా లోపభూయిష్టమైన ల్యాండ్ అనే సర్వే ఈ యాక్ట్ కూడా అట్లే ఉంది, ఈ యాక్ట్ అట్లే ఉంది. మీరు మీ మీరు మీకు సంబంధించిన ఆస్తిని మీ కూతురుకో కొడుకో ఇచ్చేదానికి పోయినా కూడా ఒక ప్రత్యేక అధికారి యొక్క పర్మిషన్ తీసుకోవాలా, లేకపోతే అది చెల్లదు. దీని విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఈ ల్యాండ్ యాక్ట్ ని సెకండ్ సంతకం పెట్టి దీన్ని రద్దు చేస్తామని చెప్పేసి చెప్పేశారు. కాబట్టి మనం ఎంత కష్టపడి కానీ మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మన రాయదుర్గం వరకు మన కాలువ సీతల్ని గెలిపించుకుంటే మనం చాలా అభివృద్ధి పథంలో ఉన్నామని నేను చెప్తున్నాను. మన రాయదుర్గంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చినారు, పోయినారు, ఎన్నో రకాల వ్యక్తులు వచ్చినారు. కానీ అభివృద్ధి చూసింది ఒక కాలువ సీతను పీడడం మాత్రమే జరిగిందని నేను చెప్తున్నాను. మన రోడ్డు ఎన్ని ఏళ్ల కింద వెడల్పు కావాల్సిందే, ఈ ఐదు సంవత్సరాలు ఉంటే మన బీటీపీకి జనాలు వచ్చి అందరికీ పుష్కలంగా కూలీ పనులు కానీ లేబర్ పనులు కానీ అన్ని రకాలమైన ఆదాయ వనరులను వచ్చే వ్యవస్థ ఏర్పడుతుంది. మనం చేసిన తప్పుకి ఈ ఐదేళ్ళు అనుభవించినాము, ఇంకా చాలు. మన ఆపులటువంటి అందరూ గెలిపించుకొని అన్ని రకాలమైన ప్రయోజనాలు మన రాయదుర్గంలో పొందాలని కోరుకుంటున్నాము. ఈ రోజు వరకు నేసే వాళ్ళని ఏ ఎమ్మెల్యే కానీ ఎవరే కానీ ఒక ఓట్ బ్యాంక్ గా చూసినారే కానీ వారి సమానంగా కూర్చొని కూర్చోబెట్టుకుని చెప్పిన నాయకులైతే ఈ రోజు వరకు ఎవరు లేరు. మేము పోతే వాకి అవతలు ఉండాలా, నేసేవాళ్ళు పోతే వాకి అవతలు ఉండాలా, మిగిలిన లోపల ఉండాలా. ఇప్పుడు అన్న ఇంటికాడ పోండి, మేము అన్న ఇంట్లో ఉంటాము, అన్న పక్కన మేము కూర్చుని ఉంటాము. అది అది మీరు గుర్తుపెట్టుకొని ఎటువంటి పరిస్థితుల్లో కష్టపడి కానీ ఈ రోజు మనం అన్నని గెలిపించుకుంటే ఈ ఐదు సంవత్సరాలు మనకు అయినంత వరకు మన లేబర్లు కానీ మన కూలీ పనులు కానీ మన జీవితాలు బాగుపడతాయని చెప్పేసి ఈ ముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.